ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభువైన యేసు క్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము మూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మిమ్మల్ని ఆదరించువారు ఎవరూ లేరని చింతించున్నారా? ఈ రాత్రి ఆదరణ లేని మీ కుటుంబము మరి మీ వ్యక్తిగత జీవితము పట్ల ఆయన మిమ్మల్ని ఆదరించాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. నా బాధలలో ఎవరు నన్ను ఓదారుస్తారు? నేను నా ప్రియమైన వారిని కోల్పోయాను అని మీరు ఆలోచిస్తున్నారా? అయితే చింతించకండి. ఎందుకంటే మిమ్మల్ని ఆదరించుటకు పరలోకంలో మీకొక మంచి తండ్రి ఉన్నాడని మీరు మర్చిపోకండి. ఆయన మిమ్మల్ని తన భుజములపై మోస్తాడు. మరణాన్ని జయించిన ఆయన జయజీవితానికి మూలకర్తగా ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి మీ వేదన ఆయనకు తెలుసు. ఆయన తన స్వస్థత ఔషధ తైలముతో మీ గాయపడిన హృదయాలు గల మిమ్మల్ని ఓదారుస్తాడు. కాబట్టి ఆయనపై విశ్వాసముంచండి. మరి మీ హృదయాన్ని ఆయన సన్నిధిలో కుమ్మరించండి. ప్రియులారా, ఆయన మిమ్మల్ని తల్లిగా ఓదారుస్తాడు మరియు తండ్రిలాగే మిమ్మల్ని తీసుకువెళ్తాడు. పరిశుద్ధ లేఖన భాగము ఇలా సెలవిచ్చినది, కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు మన ప్రభువైన యేసు క్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు మమ్మును ఏ ఆదరణతో ఆదరించున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారైనను ఆదరించుటకు శక్తిగలవారమగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించున్నాడు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, దేవుని దృష్టిలో మీరు ఎంతో విలువైన ఆభరణం. కాబట్టి ఆయన మిమ్మల్ని ఎన్నటికీ విడిచిపెట్టడు. ధైర్యముగా ఉండండి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీరు మమ్మను ఆదరించుటకు ఎవరున్నారు అని మీరు చింత కలిగి ఉన్నారా? అయితే చింతించకండి. ఎందుకంటే మీ భారమును మోయుటకు మీకు కూడా ఒకరున్నారు. ఆయనే మన పరలోకపు తండ్రి. ఆయన మిమ్మల్ని చూసి, నా కుమారుడా, నా కుమార్తె, నీవు నా దృష్టిలో ఎంతో విలువైన వాడవు, విలువైన దానవు. నీ బాధలలో నిన్ను ఆదరించుటకు నేనెల్లప్పుడూ నీకు తోడై ఉంటాను. నేను నీ కన్నీటిని తుడిచెదను అని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు ప్రభు చెప్పుచున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, యేసు మీకు ఆదరణకర్త. ఈ లోకములో నిరాశలు మరియు నిరుత్సాహాలు మీ జీవితాలలోకి ఊహించని విధముగా ప్రవేశించినప్పుడు మరియు జీవిత ఒత్తిళ్లతో మిమ్మల్ని ముంచెత్తినప్పుడు, ఇది నా జీవితానికి ముగింపు సమయము ఆసన్నమైనది, తద్వారా నేను ముందుకు ముందుకు సాగలేను, కన్నీళ్లు నా జీవితములో నాకొక భాగమయ్యాయి అని మీరు ఈలాగున ఈ రాత్రి తలంచుచూ ఉండవచ్చును. అయితే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న అటువంటి మిమ్మల్ని చూసి దేవుడు మీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఎందుకంటే మీ దుఃఖ దినములు సమాప్తములగును అని సెలవిచ్చిన ప్రకారము ఈ రాత్రి మీరు దేవుని వాగ్దానాల పట్ల నమ్మకమును కోల్పోకండి. ఎందుకంటే మిమ్మల్ని గూర్చి చింతించే ఆయన మీ పట్ల శ్రద్ధ వహిస్తాడు. బైబిల్ ఏమంటుందో చూడండి. ఆయన మిమ్మను గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. మీ చింత యావత్తు ఆయన మీద వేసినప్పుడు మీరు ఈ రాత్రి గొప్ప ఓదార్పును పొందుకుంటారు. మనలను ఓదార్చే దేవుని ఎదుట ఈ బాధలన్నీ ఎంతో తక్కువగా ఉన్నవని నిర్ధారించుకోండి. ఆయన నూతనమైన కృపా వాత్సల్యము ఈ రాత్రి మీరు పొందుకొనుటకు మీ యొద్దకు వస్తాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ప్రేమపూర్వకమైన ఓదార్పుని హత్తుకొనండి. ఆయన శాంతి సమాధానముతో విశ్రాంతి తీసుకోండి. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ జీవితాలను దుఃఖములో మునిగిపోనివ్వకుండా మిమ్మల్ని మీరు దేవుని దివ్య హస్తములకు సమర్పించుకొనండి. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు నిశ్చయముగా మీ దుఃఖ దినములు సమాప్తములగునట్లు చేసి ఈ రాత్రి మిమ్మల్ని తన ఆదరణతో ఓదార్చి మీకు సంపూర్ణ సమాధానమును అనుగ్రహించి మిమ్మల్ందరినీ పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. కృప కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన అత్యున్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలను సజీవులనుగా ఉంచి ఈ రాత్రి నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకే నీకు కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించున్నాం. దేవ, మా విరిగిన హృదయములోనికి ఈ రాత్రి నీవు వచ్చి మాలో ఉన్న దుఃఖాన్ని నీవు మార్చుము. అయ్యా, ఓదార్పు లేని మాకు సహాయము చేయడానికి ఎవరు లేకుండా మేము దుఃఖ సాగరములో మునిగిపోచున్నాం. దేవా, అవసరమైన సమయాలలో నీవు మాకు సహాయము, ఆశ్రయము మరి కోటగా ఉండి మమ్మల్ని నడిపించుము. దేవా, మా సమస్యల మధ్య మేము విశ్రాంతి పొందుకోలేక ఎంతో కృంగిపోవచ్చున్నాం. దేవా, ఇప్పుడు కూడా మా సమస్యలన్నిటినీ నీ పాదాల వద్ద కుమ్మరిస్తున్నాం. దేవా, ఈ లోకంలో మమ్మల్ని ఆదరించేవాడవు నీవు మాత్రమే. అయ్యా, ప్రజలు మాపై ఆదరణ చూపినను నిజమైన ఆదరణను నీ నుండి మాత్రమే మేము పొందుకునగలం. అయ్యా, మా దుఃఖదినములు సమాప్తములగునట్లు చేయుదువని మేము నమ్ముచున్నాం. దేవా, ఆదరణకర్తవైన తండ్రి, మా శ్రమలలో మమ్మల్ని ఆదరించి నీ యొక్క గొప్ప ఆనందము మరియు శాంతితో మా జీవితాలను నింపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.